హలో అండి అందరికీ. ఇప్పుడు మనకి చలికాలం వచ్చేసింది కదండి. ఈ చలికాలంలో మనకి స్కిన్ పగులుతూ ఉంటుంది కదా, అలా పగలకుండా ఉండాలంటే sunnipindiతో స్నానం చేస్తే మనకు చాలా బాగుంటుంది. మనం ఏ సోపులు యూజ్ చేసినా కూడా కెమికల్ బేస్డే ఉంటాయి. ఇందులో ఏ కెమికల్స్ లేకుండా అన్ని ఆర్గానిక్గా తీసుకున్నాం కాబట్టి మన చర్మానికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా బాగుంటుంది. మనం సోప్తో స్నానం చేయగానే చాలా ఫీల్ అయిపోతుంటాం, మొత్తం బాడీ మురికి అంతా వెళ్ళిపోయింది అనేసి చాలా తెల్లగా వచ్చామని మురిసిపోతాం. కానీ అలా ఏం పోదండి. దీంతో పూసుకుంటే మనకు మురికి పోయింది లేనిది అనేది తెలుస్తుంది. అది ఓన్లీ మనకు జిడ్డు మాత్రమే వదిలిస్తుంది సబ్బు. ఇది మాత్రం మనకు మొత్తం ఒక ట్యాన్ రిమూవల్గా పనిచేస్తుంది. మన బాడీ మీద ఉన్న ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే తెల్లగా కూడా అవుతారు. స్కిన్ మీద ఉండే బొల్లి మచ్చలు, తెల్ల మచ్చలు, మంగు మచ్చలు మరియు black heads, white heads, skin allergy లాంటివి కూడా పోతాయి ఈ sunnipindi యూజ్ చేయడం వలన. 3 months baby దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. నేను మా పాపకు రోజు యూజ్ చేస్తాను. నేను యూజ్ చేయబట్టి కూడా నేను 6-7 years అవుతుంది. రిజల్ట్ చాలా బాగుంది. సో అందుకని నేను sunnipindi తయారు చేసి చూపిద్దామని చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, sunnipindi తయారీ విధానాన్ని చూసేద్దామండి. నేను ఎలా తయారు చేసుకుంటానో మీకు అలా చూపిస్తున్నాను. చూడండి, ఇవి కప్పు పచ్చ పెసర్లు. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవచ్చు, లేదా బాగా ఎండలో ఎండబెట్టేసి మనము మిక్సీ పట్టుకోవచ్చు. లేదంటే మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మనం పిండి గిన్నెకి తీసుకెళ్ళి పిండి పట్టించుకుంటే చాలా బాగుంటుంది. అలాగే శనగపప్పు కప్పు. నేనైతే పెసర్లు శనగపప్పు ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటాను. తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల మెంతులు. ఈ మెంతిపిండి మన శరీరానికి యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది. అలాగే ఉసిరికాయలు. చూడండి, ఉసిరికాయ అంటే నేను మీకు తెలియడం కోసం పచ్చి చూపిస్తున్నాను. ఇవి ఎండబెడితే ఇలా అవుతాయి. ముక్కలు కోసి ఎండబెట్టేసుకోవాలి. లేదంటే మనకు ఆయుర్వేదం షాపులలో దొరుకుతాయి. ఇలా ఎండబెట్టినటివి ఉసిరికాయలు తీసుకోవాలి. లేదంటే పౌడర్ రూపంలో కూడా దొరుకుతుంది మనకు. నేను మా పాపకు ఎక్కువ క్వాంటిటీలో చేస్తాను కాబట్టి ఇవన్నీ తెచ్చిపెట్టుకున్నాను. కొన్ని మిగిలింటే మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇవి భావంచాలు. ఇది పౌడర్ కూడా దొరుకుతుంది, మీకు చూపించడం కోసం చూపిస్తున్నా నేను. ఈ భావంచాలు తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలు అలాంటివి ఉంటాయి కదండి, అలాంటివి రాకోకుండా కాపాడుతుంది స్కిన్ మీద. ఇవి గులాబీ పువ్వులు. చూడండి, ఇలాంటి గులాబీ పువ్వులను మనం ఎండబెడితే ఇలా తయారవుతాయి. దీన్ని పౌడర్ చేసుకోవాలి. ఇవన్నీ మనకు ఆయుర్వేదం షాపులలో పౌడర్ రూపంలో దొరుకుతాయి. ఇవి బియ్యము. తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి బియ్యం. మనము 2-3 టేబుల్ స్పూన్లు సరిపోతుంది నేను ఇక్కడ చేసే క్వాంటిటీకి. ఎందుకంటే ఎక్కువ ఉంటే మన స్కిన్ అనేది డ్రై చేస్తుంది. సో కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఇది మారేడుకాయలు. మీకు అవగాహన కోసం చూపిస్తున్నాను. మారేడుకాయలు అంటే మారేడు గుజ్జు అంటారు చూడండి, అది. ఇవి తుంగగడ్డలు. విలేజెస్లలో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. మనం పంట వేసిన దానికంటే కూడా ఈ కలుపు మొక్కలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇది పీకితే దీని కింద ఇలా గడ్డల్లాగా ఉంటాయి. ఈ గడ్డలు చాలా స్మెల్ వస్తాయి. ఎంత బాగుంటాయి అంటే ఆ స్మెల్ పీల్చుకుంటేనే మనకు మైండ్ అంతా రిలాక్స్గా ఉంటుంది. అంత బాగుంటుంది ఆ స్మెల్. ఈ తుంగగడ్డలు కూడా మనకు పౌడర్ రూపంలో దొరుకుతుంది. ఇవి ఉలువలు. ఈ ఉలువలు కూడా మన శరీరాన్ని సాఫ్ట్గా ఉంచుతుంది. ఈ ఉలువలు కూడా 2-3 టేబుల్ స్పూన్స్. మెయిన్ ఇక్కడ ఇంగ్రీడియంట్స్ శనగపప్పు, పెసరపప్పు. ఇవన్నీ నేను చూపించేటివి. ఇప్పుడు మీకు ఈ భావంచాలు, తుంగగడ్డలు ఇవన్నీ దొరకకపోతే పౌడర్ రూపంలో మనకు ఆయుర్వేదిక్ షాప్లలో దొరుకుతాయి. లేదంటే ఆన్లైన్లో మనం అమెజాన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి, ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందాం, పౌడర్ రూపంలో చేసుకుందాం ఇవన్నీ. ఇప్పుడు అన్నీ మనం పౌడర్ చేసేసుకున్నాం కదా, ఇంకెందుకు ఆలస్యం, పౌడర్ కలిపేసుకునేది చూద్దాము.
ఇది పెసరపిండి. చూడండి, ఇలా బరకగా ఉండాలి కొంచెం, ఎందుకంటే బాడీకి మొత్తం మనం ఫేస్కి పూసుకున్నప్పుడు ఒక స్క్రబ్బర్ లాగా ఉండాలన్నమాట. సాఫ్ట్గా ఉంటే ఆ మురికి మొత్తం పోదు. ఈ పెసర్లు మన చర్మానికి ఎంతో ప్రకాశవంతమైన రూపాన్ని తీసుకురావడానికి సహాయపడతాయి. ఇది సహజ సిద్ధమైన అందాన్ని ఇస్తుంది. మెయిన్ ఇదొక్కటి మనకి కొంచెం బరకగా ఉండాలి, మిగతావన్నీ సాఫ్ట్గా ఉన్నా సరిపోతుంది. సో నెక్స్ట్ శనగపిండి. ఈ శనగపిండి మన శరీరం మీద ఉండే పొట్టు, అంటే మనకి స్కిన్ డ్రై అయిపోతుంది కదా, డ్రై అయిపోకోకుండా కాపాడుతూ ఉంటుంది. మనకి sunnipindi అయిపోయినప్పుడు శనగపిండితో కూడా స్నానం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మామూలుగా మనం ట్యాన్ రిమూవల్కి, మురికిని తొలగించడంలో, శరీరాన్ని సాఫ్ట్గా ఉంచడంలో ఈ శనగపిండి చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ బియ్యపిండి. పొడిబారిన చర్మాన్ని కూడా మళ్ళీ జీవం పోసుకునేలా చేస్తుంది ఈ బియ్యపిండి. నెక్స్ట్ మెంతి పౌడరు. ఈ మెంతి పౌడర్ని సున్నిపిండిలో కలపడం వలన మొటిమలు, చర్మం పైన ఉండే మురికిని తొలగించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ మెంతి పౌడరు. అంతేకాకుండా మృదువైన చర్మం కోసం సహజ స్క్రబ్లా పనిచేస్తుంది. ఇంకా చర్మం మీద ఉండే మృత కణాలను కూడా తొలగిస్తుంది. ఇది ఉలువల పౌడరు. ఉలువల పొడి ఇందులో కలపడం వలన మన శరీరానికి వృద్ధాప్య లక్షణాలు రాకుండా కాపాడుతుంది. కస్తూరి పసుపు ఇందులో కలపడం వలన మన శరీరం కాంతివంతంగా ఉంటుంది. మన శరీరానికి యాంటీబయోటిక్లా పనిచేస్తుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, 15 సంవత్సరాల లోపు మగపిల్లలకి ఈ సున్నిపిండిలో పసుపును అవాయిడ్ చేసి యూజ్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి హెయిర్ గ్రోత్ తగ్గిపోతుంది. అదేనండి, ఫేస్ మీద గడ్డాలు మీసాలు రాకుండా హెయిర్ గ్రోత్ తగ్గిపోతుంది. అందుకని వాళ్ళకి ఈ పసుపుని అవాయిడ్ చేసి యూజ్ చేయండి. ఇంకా యాజ్ యూజువల్గా పెద్దవాళ్ళందరూ యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ నీమ్ పౌడర్. అదేనండి వేపాకుల పొడి. ఈ వేపాకు చెట్లు మనకి ఎక్కడైనా దొరుకుతాయి కదండి. కొన్ని కొమ్మలను తెచ్చుకొని నీడలో ఆరబెట్టి పౌడర్ చేస్తే ఇలా ఉంటుంది. ఈ వేప పొడిలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉండడం వలన మొటిమలు మచ్చలు రాకుండా కాపాడుతుంది. ఇందులో మారేడు గుజ్జు చూర్ణం కలపడం వల్ల ఇది పొల్యూషన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. చర్మంపై మురికిని, మృతకణాలను తొలగించి చర్మాన్ని సహజంగా శుభ్రపరచడంలో సహాయపడుతుంది. రోజ్ పౌడర్ని ఇందులో కలపడం వలన చర్మం ఆరోగ్యంగా, మృదువుగా, ప్రకాశవంతంగా మారుతుంది. ఇది చర్మానికి తేమను అందిస్తుంది. తద్వారా పొడిబారిన చర్మం మళ్లీ జీవం పోసుకునేలా చేస్తుంది. మన ఫేస్ గులాబీ పువ్వులాగా మెరిసిపోతుందన్నమాట ఇది వేస్తే ఇందులో. ఇది ఉసిరికాయ పొడి. ఇందులో సి విటమిన్ అధికంగా ఉంటుంది. ఇది చర్మానికి అనేక విధాలుగా సహాయం చేస్తుంది. దీంతో చర్మంపై ఏర్పడే మొటిమలు, నల్ల మచ్చలు, ముడతలు తగ్గుతాయి. ఇది చర్మాన్ని మెరిసేలా చేయడంలో సహాయపడుతుంది. ఈ ఉసిరికాయ పొడిని పరగడుపున మనం గ్లాస్ గోరువెచ్చని నీళ్ళలో టీ స్పూన్ కలుపుకొని తాగితే ఆ రోజంతా మన బాడీకి కావాల్సిన సి విటమిన్ అందుతుంది. అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. మన శరీరం యవ్వనంగా కనపడుతుంది. బావంచాల పొడి ఇందులో కలపడం వలన శరీరం మీద ఉండే బొల్లి మచ్చలు, నల్ల మచ్చలు లాంటివి రాకుండా కాపాడుతుంది. ఇది గంధకచ్చూరాల పొడి. ఈ పౌడర్ని ఇందులో కలపడం వలన చర్మం చల్లబడి కాంతివంతంగా, శుభ్రంగా మరియు ఆరోగ్యంగా మారుతుంది. పొడిబారిన చర్మానికి తేమను అందించి చర్మం పొడిగా అవ్వకుండా కాపాడుతుంది. స్కిన్ మీద ఉండే ఎలర్జీని తగ్గిస్తుంది. ఇది ఆరెంజ్ పీల్ పౌడర్. ఇది ఇందులో కలపడం వలన ఇది మన చర్మాన్ని రిఫ్రెష్ చేస్తుంది. అలాగే వృద్ధాప్య లక్షణాలు రాకుండా చేసి మొటిమలు రాకుండా కాపాడుతుంది. చర్మం కాంతివంతంగా కూడా మారుతుంది. ఇది తులసి పౌడరు. తులసాకులను నీడలో ఆరబెట్టి పౌడర్ చేసినది. ఇది ఇందులో కలపడం వలన చర్మ వ్యాధులు రాకుండా కాపాడుతుంది.
అంతేకాకుండా చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది జవ్వాది పౌడర్. ఇది పూజా స్టోర్లో దొరుకుతుంది. మనం రోజు పూజ చేసేటప్పుడు దీపంలో వేసుకుంటాం కదా, అది ఇది. దీపంలో ఈ జవ్వాది పౌడర్ వేయడం వల్ల ఇల్లంతా సుగంధ పరిమళంగా ఉంటుంది. మంచి పాజిటివ్ వైబ్స్ కూడా ఉంటాయి ఇంట్లో. దీన్ని సున్నిపిండిలో యూజ్ చేయడం వలన మన శరీరానికి సువాసన వెదజల్లుతుంది. అలాగే మన బాడీకి మరే పర్ఫ్యూమ్స్ కొట్టవలసిన అవసరం లేదు. ఇందులో ఇంకా పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు మరియు శాండల్వుడ్ పౌడర్ కూడా కలుపుకోవచ్చు. ఇది మన బాడీకి చల్లదనాన్ని ఇస్తుంది. ఇంకా వట్టివేళ్ళ చూర్ణం కూడా వేస్తారు, మీకు దొరికితే వేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకొని గాలి తేమ లేని ఒక డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టుకుంటే మనం నెల రోజుల దాకా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, మీరు కూడా యూజ్ చేయండి. ఇది ఎలా యూజ్ చేయాలంటే ఒక గిన్నెలోకి ఒక టీ స్పూన్ వేసుకొని పాలతో కలుపుకోవచ్చు, లేదంటే నీళ్ళతోటి, లేదంటే రోజ్ వాటర్ తోటి కూడా కలుపుకొని అప్లై చేసుకొని మనం స్నానం చేసుకోవచ్చు. ఈ సున్నిపిండిని ఒళ్ళంతా పూసుకొని స్నానం చేస్తే చాలా రిఫ్రెష్గా ఉంటుంది బాడీ. మన బాడీకి ఉన్న మొత్తం మురికిని మొత్తం క్లీన్ చేస్తుంది. మన ఫేస్ మీద ఎక్కడైనా ఉన్న మచ్చలు, బొల్లి మచ్చలు, తెల్ల మచ్చలు, బ్లాక్ హెడ్స్ ఎటువంటి ఇది ఉన్నా సరే తగ్గిపోతాయి దీంతో మనం స్నానం చేస్తే.